నా మనస్సులో నెమ్మది లేక వారి యొద్ద సెలవు తీసుకుని మా అక్కడి నుండి మాసిదోనియకు బయలుదేరితిరి. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసనను కనుపరుచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. రక్షించబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాం. చూడండి, నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. మరణపు వాసన, జీవపు వాసన కూడా ఈయనేనట. అంటే ఏంటనమాట, పూర్వకాలంలో యుద్ధంలో గెలిచినప్పుడు ఆ యుద్ధంలో ఆ పటాలానికి అధిపతి అయిన వాడు ఎవడైతే గెలిచినాడో వాడు ముందు వెళ్తూ ఉంటాడు, ఎర్ర బట్టలు వేసుకుని చక్కగా విజయోత్సవంతో ఆ గుర్రపు బగ్గీలో ఉండి అందరికి ఇలా టాటా చెప్తూ ఉంటాడు. ఈ వెనకతలు ఏంటంటే వాళ్ళ సైనికులు వస్తారు. ఆ తర్వాత ఏదంటే యుద్ధంలో లొంగిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరికీ కాలుకి సంకెళ్ళు వేసి చేతులకి సంకెళ్ళు వేసి ఏదంటే సరి అయిన వస్త్రాలు లేకుండా శుభ్రం దెబ్బలు కొట్టి వాళ్ళు ఈడ్చి వెళ్తూ ఉంటారు అనమాట. వీళ్ళు వెనకతలు నల్లలేక ఈ సంఖ్యలో శబ్దంతో వెనకతలు ఇట్లా వెళ్తూ ఉంటారు ఒకరి తర్వాత ఒకరు. సో వీళ్ళు ఈ చుట్టూ ఉన్న జనం అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు, విజిల్లు వేస్తూ ఉంటారు, భలే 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 అని వహవా వహవా అని వీళ్ళు గోల పెడతా ఉంటారు. ఎవరికి? ఈ జయించినటువంటి ఈ పటాలపు అధిపతికి, వీళ్ళందరికీ. సో ఈ కేకలన్నీ ఈ వెనకతలు ఉన్న వాళ్ళకి ఎట్లా ఉంటదంటే మరణపు వాసనగా ఉంటది అనమాట. దాన్ని ఈ పటాలలో నెగ్గినటువంటి అధికారి గారికి, ఆ వెనకతల గుర్రాల మీద వస్తున్నటువంటి సైనికులకి ఎట్లా ఉంటది? ఆ వినసొంపుగా ఉంటది, భలే కేకలే, వీళ్ళు పడిన కష్టం, చెమట, రక్తాన్ని చిందించేది ఇది అంతటికి ఎంతో ఏదండి రొమ్ము విరుచుకుని ఎంతో ఆనందంగా వీళ్ళు వెళ్తారు. వీళ్ళకి జీవపు వాసన, వెనకతలు ఉన్నవాడికి. యేసుక్రీస్తు వారి యొక్క సువార్త కూడా అట్లాగే ఉంటదట. ఎట్లాగా? రక్షించబడుచున్న వారికి జీవపు వాసనగా ఉంటది, నశించుచున్న వారికి మరణపు వాసన ఉంటుంది. పౌలు గారి యొక్క జీవితము, ఆయన శ్రమలు, ఆ అదంతా ఏం చూపిస్తున్నారు? మేము కొంతమందికి మరణపు వాసనగా ఉన్నాము, కొంతమందికి జీవపు వాసనగా ఉన్నాము. నీ జీవితము క్రీస్తుకు సాక్షిగా ఉంటే కొంతమందికి జీవపు వాసనగా ఉంటావు, కొంతమందికి మరణపు వాసనగా ఉంటావు.